వాసన గమ్మంటుంది. హాయ్ అందరికీ నమస్తే, నేను మీ FOOD RAGHU. ఈరోజు మేమైతే ఒక స్పెషల్గా డాబా style కోడిగుడ్డు చికెన్ కర్రీ, దాంట్లోకి జీరా రైస్ కూడా చేయబోతున్నాము. దాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపిస్తా. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కూడా చేయండి. అన్నానికి ఏమంటారు?
అట్లాంటివి అడగకూడదు నువ్వు. వాళ్ళ భాషలు చెప్తే నీకు అర్థం కాదు, వాళ్ళ భాషలు చెప్తే నీకు అర్థం.
ఎన్ని భాషలు వస్తాయి మహేష్ నీకు?
ఒక్కటి కూడా రాదు స్వామి, తెలుగు ఒకటే వచ్చేది. నువ్వు కన్నడ మాట్లాడితే నాకు అర్థం కాదా? అర్థమవుతుంది కానీ నీకు జవాబు చెప్పలేము మళ్ళా. అర్థం కానికి ఏడకిలే కానీ మొత్తానికి అలా అక్కడిక్కడ తిప్పుకొచ్చి డల్ చేసి మంచిగా.
ఏంటి?
మరి ఏం ఒక పేర్లే గీర్లే ఏం లే.
నీ పేరు మహేష్, నా పేరు రఘు.
<laughs> యా, ఈ మన పేర్లు అందరికి తెలుసా? మన యూట్యూబర్ కూడా అందరికి తెలుసు. మన పేరు కాదు ఇప్పుడు నేను అనేది. ఐటమ్ రాజా, ఐటమ్ రాజా. ఈ నిమ్మకాయలు.
ఎట్లా కడుగుతాం కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్పెషల్గా డాబా స్టైల్లో కోడిగుడ్డుతో చికెన్ కర్రీ అయితే చేయబోతున్నాం. దానికి కాంబినేషన్ జీరా రైస్. ముందుగా అయితే చికెన్ కర్రీ చేస్తున్నాం, తర్వాత జీరా రైస్ చేస్తాము. ఇప్పుడు అయితే చికెన్ కర్రీ ఎలా చేయాలో చికెన్ కర్రీ అయితే వీడియో చూపిస్తాము. ఇప్పుడు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తారండి. 100 గ్రామ్ నూనె అయితే వేసుకుందాము. నాలుగు ఉల్లిగడ్డలు సన్నగా తరుముకున్నాము. కేజీ చికెన్కి నాలుగు ఉల్లిగడ్డలు వేసుకోవాలా. ఉల్లిగడ్డలు అయితే బాగా ఎర్రగా కావాలి. కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయ, రెండు టమాటాలు, కేజీ చికెను, 1 చెంచా పసుపు, 2 చెంచాల అల్లం పేస్టు, 3 చెంచాలు కారం.
స్మెల్.
స్మెల్
అల్లం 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 స్మెల్ కదా ఇది.
అల్లం, కారం, ఉల్లిగడ్డ రోస్ట్ ఉంటుంది కదా.
అవు.
చూడు ఎట్లా ఉంది, చూస్తేనే తినాలనిపిస్తుంది నాకు.
అవు.
తగినంత ఉప్పు, 1 చెంచా గరం మసాలా, 1 చెంచా ధనియాల పొడి, 1 చెంచా చికెన్ మసాలా, 4 కోడిగుడ్లు వేసుకుందాము.
దీంట్లో ఆమ్లెట్ టైప్ అది.
కోడిగుడ్డు చికెన్, ఇది డాబా style.
అడుగుపడింది.
ఏ
లేపో. బాగా చిక్క ఉడుకుతున్నట్టు ఉంది. ఇట్ట ఇట్ట మధ్యలో మధ్యలో ఇట్లా నాలుగు ఉప్పులు చేయి దాన్ని.
స్మెల్ వస్తుందబ్బా స్మెల్.
కోడిగుడ్డు చికెన్ కర్రీ అంటే మామూలుగా ఉంటుంది అనుకున్నావా మహేష్? దీంట్లోకి
ఇదైతే స్పెషల్ ఐటమ్. ఇప్పుడు నేనైతే నా వరకు స్పెషల్ ఐటమ్. ఓకే, వంట రెడీ.
ఇప్పుడు జీరా రైస్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు జీరా రైస్కి 100 గ్రామ్ నూనె వేసుకుందాము. ఎందుకంటే కేజీన్నర రైస్ ఉంది కాబట్టి 100 గ్రామ్ నూనె వేసుకుందాం. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, వైట్ రైసు, జీరా రైస్.
జీరా రైస్ కాంబినేషన్ ఇడిస్తే గుడ్డు చికెను. బాబా ఎలా ఏదైనా కానీ మనిషికి
తిండి ఇంపార్టెంట్.
తిండి ఇంపార్టెంట్. ఏమ్మా ఎంత సంపాదిస్తామో ఎంత పోతావో అవన్నీ తర్వాత విషయం.
తినాల
తిండే ఉండాలి. నిజమో నిజమో నాకు అంత లేదు.
ఇటు సార్.
పా సరిపోతుందా?
నేను నా ఛానల్ నుంచి వీడియోలు చూస్తున్నా కానీ ఒకసారి కలసాలనుకుంటున్నా రఘుబాయిని. చాలా సూపర్ చేసినాడు.
అవును,
డాబా స్టైల్లో చికెను గుడ్డు, దాని కాంబినేషన్ జీరా రైస్ బాగా, జీరా రైస్ చాలా సూపర్గా ఉంది,
జీరా రైస్ బాగుంది టేస్ట్ మాత్రం. తమ్ముడు ఎట్లా ఉందిరా?
మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది,
బాగుంది. మనం అనుకున్న టేస్ట్ కంటే డబల్ ఉంది కదా. మనం ఏదో లైట్గా అనుకున్నాం కానీ నేను కూడా ఫస్ట్ టైం ఇది తినడం, అంటే ఈ గుడ్డు ఇది కలిపినది ఫస్ట్ టైం తినడం.
సూపర్ ఉంది,
బాగుంది.
టేస్ట్ కూడా హైలైట్ ఉంది. అంటే జీరా రైస్ ఎక్కడెక్కడ పెద్ద పెద్ద రెస్టారెంట్లలో చేస్తారు ఇట్లా. చికెన్ రైస్, చికెన్
జీరా రైస్.
దాంట్లో కాంబినేషన్ గుడ్డు చికెన్.
చికెన్.
టేస్ట్ మాత్రం బాగుంది.
సూపర్, చాలా బాగుందండి కోడిగుడ్డు చికెన్ కర్రీ. మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా బాగుంది.